సిర్పూర్ మండలంలోని చిన్న మాలిని గ్రామంలో విషాదం. నలుగురు ఆడపిల్లల తల్లి ఐదవ కాన్పులో మగబిడ్డకి జన్మనిచ్చి రక్తస్రావంతో చనిపోయింది. గర్భవతి ఆదివాసీ మహిళ కోరం శ్రీదేవి రోడ్డు సౌకర్యం లేక వైద్యం అందక మరణించింది. విషయం తెలుసుకున్న BRS general secretary doctor RS Praveen Kumar గ్రామాన్ని సందర్శించారు.
జై తెలంగాణ. జై తెలంగాణ.
ప్రతి నెల కూడా ఈ పిల్ల కోసం, ఈ పిల్లవాడి కోసం 2500 రూపాయలు ప్రతి నెల చదువుకునే దాకా ఇస్తాం. ప్రతి నెల కూడా. మీ భార్య ఇవాళ చాలా దయనీయమైన పరిస్థితుల్లో చనిపోయింది. ఈ పిల్లలు, మీ పిల్లల్లో ఎవరైనా ఒకరిని డాక్టర్ చేస్తాం కంపల్సరీ. నువ్వు చేయాల్సిందంతా మంచిగా చదివించాలి. ప్రతి నెల కూడా మీరు అకౌంట్ ఇస్తే కంపల్సరీ. మళ్ళీ దాన్ని దేనికి వాడొద్దు, మళ్ళీ వేరే పనులకు వాడొద్దు, వీళ్ళ చదువు కోసమే వాడాలి. ఎవ్రీ మంత్ వస్తుంది నీకు 2500. సూర్య ఫౌండేషన్ చెప్తే వీళ్ళు చదువుకునే దాకా వస్తాయి కాదు, వీరు 10 సంవత్సరాలు కానీ 20 సంవత్సరాలు కానీ. ఎందుకంటే మీరు ఇంత మారుమూల ప్రాంతాల్లో ఉండి మరి తల్లి లేకుండా పిల్లలు పెరగడం కష్టం కాబట్టి ఇంకా వీళ్ళు చాందు వీళ్ళందరూ కూడా సజెస్ట్ చేస్తున్నారు. సో తప్పకుండా.
రామ్ రామ్ సార్.
రామ్ రామ్ పటేల్.
ఏ గవర్నమెంట్ చేయని పని, ఏ ఎమ్మెల్యే చేయని పని.
ఇప్పుడు 100 మందికి దొరుకుతున్నాయి కదా, అలా నా బిడ్డ ఉన్నది, 24,000 రూపాయలు దొరుకుతున్నాయి సంవత్సరం డిగ్రీ చేస్తే.
సంతూర్ ఫౌండేషన్.
ఎవరైనా చేసినారు ఇప్పుడు వరకు?
ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి కనీసం అంటే 500 మందికి ఇప్పియాలని టార్గెట్. ఒక్కొక్కరికి 30,000 సంవత్సరానికి. 500 ఇప్పుడు మీరు తీసుకురావాలి 500 మంది నాకు. 500 మంది అమ్మాయిలు కావాలి నాకు. అమ్మాయి వస్తే 500 మంది అమ్మాయిలకు డిగ్రీ చదువుకుంటే 10th, intermediate చదివి డిగ్రీలో జాయిన్ అయితే చాలు.
డిగ్రీ చదువుకుంటే చాలు. డిగ్రీ చదవాలి. కావాలి. మళ్ళీ
డిగ్రీ ఫస్ట్ ఇయర్.
అంటే ఇంటర్ తర్వాత ఏదైనా డిగ్రీ.
ఇంటర్ తర్వాత.
आप सामने हो जी।
ఏదైనా బీటెక్ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీకామ్ కావచ్చు, బీఏ కావచ్చు, నర్సింగ్ కావచ్చు.